కూరగాయల వ్యాపారం జరుపుకుంటుంటే సార్ ఇక్కడ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకున్నట్ల పొద్దున 4 గంటలకే పొక్లీన్లు వచ్చి జేసీబీలు వచ్చి మా డబ్బాలన్నీ పడగొట్టినారు సార్. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు సార్.
మీకేం చెప్పలేదా ఎవరు?
సార్ మాకు ఎటువంటి ఎవరు ఏం చెప్పలేదు సార్.
ఇంతకుముందు ఎవరు వేయించినారు మీకు?
ఇంతకుముందు సొసైటీ వాళ్ళు కరోనా టైంలో అందరు ఇక్కడ వచ్చి అమ్ముతుంటారు సార్. ఆ కరోనా టైంలో కరోనా అంతా అయిపోయినాక మాకు స్థలాలు లేకుంటే ఇక్కడే ప్లాట్ఫామ్ పైన అమ్ముతుంటాం సార్. తర్వాత షెడ్లు వేసుకుని సార్, ఎండకి వానకి అని షెడ్లు వేసుకుని వీళ్ళు సొసైటీ వాళ్ళు వచ్చి ఎన్ని రోజులు ఎట్లుంటా, ఎన్ని రోజులు ఎట్లయినా ఉంటారు, మీకు డబ్బా షెడ్లు వేపిస్తామని వేయించినారు సార్. అప్పటి నుంచి బాడీ కూడా వాళ్ళకే కడుతున్నాం సార్.
మున్సిపాలిటీ అధికారులు ఏమనలేదా?
మున్సిపాలిటీ అధికారులు వచ్చి తీసేయండి ఇవి అని అన్నారు సార్. వాళ్ళు ఏమని అంటే సార్ అక్కడ కోర్టు సొసైటీ ఇది కోర్టులో ఉందని అన్నారు సార్. వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు సార్, సొసైటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు. మేమైతే బాడీగా అంతా సొసైటీకే కడుతున్నాం సార్. నెలకి 4,000 దాకా.
వాళ్ళ అగ్రిమెంట్లు కానీ రాసిచ్చినాం. వాళ్ళ అగ్రిమెంట్లు కానీ రాసిచ్చినాం.
వాళ్ళు అగ్రిమెంట్లు కూడా రాపించుకున్నారు సార్ సొసైటీ వాళ్ళు.
అడ్వాన్సులు ఇచ్చినాం.
అడ్వాన్సులు ఇచ్చినాము, 20,000 20,000 ఇచ్చినాం సార్. 25,000 ఒక్కొక్క అంగడికి, 25,000, నెలకి 4,000, ఒక అంగడికి 3,500 బాడిగ ఇస్తున్నాం సార్.
25, 20,000 ఇచ్చినాం.
బాండ్లు ఉన్నాయా మీతో?
ఉండవు సార్, మాతో ఉండవు.
సార్ మాతో బాండ్లు ఉన్నాయి సార్.
ఉన్నాయి, చూపించండి
ఉన్నాయి సార్, అగ్రిమెంట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
అగ్రిమెంట్లు కానీ ఉన్నాయి.
ఇంట్లో ఉన్నాయి సార్ అవి. లోపల పచ్చి కాయగూరలు ఉన్నాయి, కాటాలు ఉన్నాయి, కొన్ని వేలు లక్షలు విలువ చేసే సామాన్లు ఉన్నాయి సార్ అవి.
మేము కొన్ని సామాన్లు కానీ పారేసుకున్నాం.
పెట్టుబడి ఎంత పెట్టుకున్నారు మీరు అప్పుడు?
పెట్టుబడి 1,00,000 2 లక్షలు పెట్టుకున్నాం సార్. అంత ముందు షెడ్లు వేయించుకుని సార్ మేము అన్నీ వేయించుకున్నాం సార్.
ముందు వాట్సాప్లు మావే సార్ అవి.
1,00,000 2 లక్షల దాకా ఖర్చు చేసుకున్నాం సార్. దాంట్లో అమౌంట్ ఏమైనా ఇంట్లో ఏమైనా జరుగుతుందని మేము ఎక్కడిక్కడే ఉంటామని బంగారు కూడా పెట్టుకుని ఉంటాం సార్. ఆ బంగారు అంతా ఇప్పుడు వచ్చేటప్పటికి ఏం లేదు సార్. మున్సిపాలిటీ వాళ్ళు అంతా తీపిచ్చినారు సార్.
బంగారు ఇక్కడ ఎందుకు పెడతారు?
అంటే ఇంటి దగ్గర ఏమైనా దొంగలు వస్తారు, మేము ఎనీ టైం ఇక్కడే ఉంటాం ఇక్కడే ఉంటామని బంగారు కూడా పెట్టుకుని ఉంటాం సార్.
ఎంత పెట్టుకుని ఉంటారు బంగారం?
ఏం లేదు సార్, తక్కువ పెట్టుకుని ఉంటాం సార్. డబ్బులు ఏదో 20,000 దాకా పెట్టుకుని ఉంటాం సార్. మాకు ఎట్లాగైనా జీవనోపాధి కల్పించాలని కోరుకుంటున్నాం సార్ గవర్నమెంట్ని. భార్య పిల్లలు ఉన్నాం సార్, మాకు చిన్న పిల్లలు ఉన్నారు.
సరే.